నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. శాంతి భద్రతలు కాపాడడమే మా ధ్యేయం సబ్ ఇన్స్పెక్టర్ శివప్రసాద్ రెడ్డి. అన్నమయ్య జిల్లా రామాపురం మండలం శనివారం రోజున రామాపురం మండల పోలీస్ స్టేషన్ సబ్ ఇన్స్పెక్టర్గా శివప్రసాద్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. సంక్రాంతి పండుగ సందర్భంగా ఇన్స్పెక్టర్ శివప్రసాద్ రెడ్డి ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుతూ పండుగ సందర్భంగా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలకు పాల్పడకుండా సంస్కృతి సాంప్రదాయాలతో పండుగ జరుపుకోవాలని, అలా కాకుండా కోడి పందాలు ఆడడం, బహిరంగ స్థలాలలో మద్యం సేవించడం లాంటి శాంతి భద్రతలకు విఘాతం కల్పించినట్లయితే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. సబ్ ఇన్స్పెక్టర్ శివప్రసాద్ రెడ్డి గారిని లక్కిరెడ్డిపల్లి విశ్వ హిందూ పరిషత్ ప్రఖండ అధ్యక్షులు ఎస్ఆర్ ఆంజనేయ రెడ్డి, గౌరవ అధ్యక్షులు అయోధ్యపురం ప్రసాద్ రెడ్డి, ఉపాధ్యక్షులు దామోదర్ నాయుడు, జిల్లా బజరంగ్ దళ్ సాహసం యోజక్ కె వీరారెడ్డి, రామాపురం మండల అధ్యక్షులు ఆర్ వెంకటనారాయణ రెడ్డిలు, ఉపాధ్యక్షులు రాజేంద్రలు కలిసి దుశ్శాలువాలు కప్పి సన్మానించి శుభాభినందనలు తెలియజేశారు. ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్, అన్నమయ్య జిల్లా.
ఏపీజీ దగ్గర మ్యాక్సిమం ఉంటాం.
సంజన.
సార్ నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు ఆర్వి కృష్ణారెడ్డి రిపోర్టర్. మరి అన్నమయ్య జిల్లా రామాపురం మండలం మరి మన కొత్తగా ఛార్జ్ తీసుకొని మరి ఇక్కడికి రామాపురం పోలీస్ స్టేషన్కు ఎస్ఐగా రావడం జరిగింది. మరి సంక్రాంతి పండుగ సందర్భంగా మరి ఎలాంటి శుభాకాంక్షలు తెలపడం కానీ, అలాగే ప్రజలకు ప్రజలు ఎన్నో విధాలుగా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడుతుంటారు. కోడి పందాలు కానీ, తాగడం కానీ, అలాగే మరి పేకాట ఆడడం కానీ ఇలాంటివి జరుగుతుంటాయి. దాని మీద ఒక సందేశాన్ని తీసుకుందాం. సార్ నమస్తే సార్. మరి ఈ సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక శుభాకాంక్షల పరంగా, అలాగే ప్రజలు జాగ్రత్తగా ఎలా చేసుకోవాలి, పండుగ ఎలా జరుపుకోవాలి అనేది ఒక మెసేజ్ ఇవ్వండి సార్.
ప్రజలందరికీ నమస్కారం. ముందుగా అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. ప్రజలందరూ పండుగని చాలా సుఖ సంతోషాలతో నిండు ఆయు ఆరోగ్యాలతో జరపాలని దేవుని మనసారా కోరుకుంటున్నాను. అందరూ కూడా పండగ పూట చాలా జాగ్రత్తగా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోనికుండా జరుపుకోవాలి అందరూ కూడా. తర్వాత మన రామాపురం పరిధికి వస్తే అందరూ కూడా ఎటువంటి లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి లా అండ్ ఆర్డర్కి ఇబ్బంది పెట్టకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా కాక్ ఫైట్స్ కానీ, గ్యాంబ్లింగ్ కానీ, తర్వాత రెడ్ ఛానల్ కానీ, ఏ ఏవైనా కానీ లా అండ్ ఆర్డర్కు విరుద్ధం కలిగించే ప్రయాణం చేస్తే వాటిపైన హండ్రెడ్ పర్సెంట్ కఠినమైన చర్యలు తీసుకోబడతాయి. Thank you.